జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం సంక్షేప రామాయణంలోని నలభై ఆరు నుండి నలభై తొమ్మిది శ్లోకాల వరకు వరుసగా చెప్పుకోబోతున్నాం. ఎందుకంటే ఈ నాలుగు శ్లోకాలు ఒకే అర్థాన్ని మనకి ఇస్తాయి కనుక వీటిని విడివిడిగా చెప్పుకోవడానికి అవకాశం లేదు కనుక వీటిని మనం ఒకేసారి చెప్పుకోవడానికి అవకాశం కుదిరింది. ఇకపోతే ఈ నాలుగు శ్లోకాల యొక్క సారాంశం ఏంటంటే, శూర్పణఖ ఆమె చేసిన విన్యాసాలు, ఆమె జరిగిన పరాభవం, దాని వలన జరిగిన అనర్థాలను తెలిపే శ్లోకాలు ఇవి. ఇవి Ramayana న్ని మార్పు మార్పుకు గురి చేయటానికి అతి ముఖ్యమైన పాత్రను వహించిన శ్లోకాలు అన్నమాట. శ్లోకాలు నలభై ఆరు. తేన తత్రైవ వసత జనస్థాన నివాసిని విరూపితా శూర్పణఖ రాక్షసీ కామరూపిణి. తతః శూర్పణఖా వాక్యాత్ ఉద్యుక్తాన్ సర్వరాక్షసాన్ ఖరం త్రిశిరసం చైవ దూషణం చైవ రాక్షసం. నిజఘాన రణే రామః తేషాం చైవ పదానుగాన్ వనే తస్మిన్ని వసత జనస్థాన నివాసినాం. రక్షసాం నిహతాన్యాస సహస్రాణి చతుర్దశ తతో జ్ఞాతివధం శ్రుత్వా రావణః క్రోధమూర్ఛితః. ఈ శ్లోకాల అర్థం ఏమిటంటేనండి, సీతారామలక్ష్మణులు దండకారణ్యంలో నివసించేటప్పుడు శూర్పణఖ శ్రీరామచంద్రుని అందానికి ముగ్ధురాలై ఆయనని వివాహం చేసుకోమని అడుగుతుంది. దానికి శ్రీరామచంద్రుడు నిరాకరించడంతో పక్కనే ఉన్న లక్ష్మణుడి దగ్గరకు కూడా వెళ్ళి అడగటంతో ఆయన కూడా నిరాకరిస్తాడు. దీనికంతటికీ కారణం సీతమ్మ తల్లి అని భావించి ఆమె మీద దాడికి ప్రయత్నించగా లక్ష్మణుడు ఆమె యొక్క ముక్కు చెవులు కోయగా, తర్వాత శూర్పణఖ అవమానంతో తన అన్నలైన ఖరదూషణ త్రిశిర అని ముగ్గురు అన్నలకు దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేస్తుంది. వారు పద్నాలుగు వేల మంది సైన్యంతో రాక్షసులతోటి రామునిపై దాడి చేస్తారు. రాముడు ఒక్కడే వారందరినీ యుద్ధంలో సంహరిస్తాడు. ఈ ఘోర సంఘటన విని రావణుడు ఆగ్రహంతో ఉప్పొంగి నెక్స్ట్ శ్లోకాల్లో సీతను అపహరించడానికి ప్రయత్నిస్తాడు. ఇవి శ్లోకాలు, వాటి అర్థం. జై శ్రీమన్నారాయణ.